రిలీజ్ అవడం అంటే it is a bad chemical. Once cortisol release అయిందంటే చిన్న విషయానికి మీకు అలర్జీస్ వస్తాయి, చిన్న విషయానికి జలుబు వస్తాయి, చిన్న విషయానికి చెవులోను ముక్కులోను ENT అంటాం వస్తాయి. చిన్న విషయానికి మీకు కార్టిజాల్స్ రిలీజ్ అవడం వల్ల ఏంటంటే బీపీ పెరుగుతుంది, గుండె స్పీడ్ పెరుగుతుంది. వెంటనే బీపీ మిషన్ పెట్టి చెక్ చేసుకుంటారు. బీపీ మిషన్ అనేది మీరు ఎప్పుడైతే మీకు బీపీ ఉందని అనుమానించారో అప్పుడు కంపల్సరీగా బీపీ ఎక్కువ చూపిస్తుంది. దయచేసి మీ ఇంట్లో బీపీ మిషన్ పెట్టుకోకండి, అసలు బీపీ మిషన్ పెట్టుకోకూడదు. బీపీ మిషన్ పెట్టుకున్నారంటే అనుమానంతో బీపీ చూసిన వాళ్ళందరికీ బీపీ పెరుగుతుంది. Because brain యొక్క యాక్షన్ అది. చాలా మంది చేస్తారు. కార్టిజాల్స్ రిలీజ్ అయినప్పుడు చూస్తే బీపీ ఎక్కువ ఉంటుంది. ACT ఎడ్నో కార్టికోట్రోఫిక్ ACTH అంటారు దాన్ని. అది రిలీజ్ అయిన వెంటనే బీపీ పెరుగుతుందండి. అది మనసు బాగాలేకపోతే కార్టిజాల్స్ రిలీజ్ అవుతాయి. కార్టిజాల్స్ తెల్లవారుజామున 4:30కి 6:30కి మధ్య ఎక్కువ రిలీజ్ అవుతాయి. అందుకే మోస్ట్ ఆఫ్ హార్ట్ అటాక్స్ తెల్లవారుజామున వస్తాయండి. మనం 11 గంటలకి అంబులెన్స్ పిలిచి తీసుకెళ్తాం హాస్పిటల్కి. ఎందుకంటే అందుకే 4:30కి 6:30కి మధ్య మీరు లేచి మెడిటేషన్ చేసుకున్నా, పనులు చేసుకున్నా, లేదా కూడా యోగా చేసుకున్నా, పుస్తకాలు చదువుకున్నా, ఆర్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా సరే ఈ కార్టిజోల్స్ పని చేస్తే కన్జ్యూమ్ అయిపోతాయి, పని చేయకపోతే మనకి హాని జరుగుతాయి. మనం ఎన్ని గంటలు వేస్తున్నాం? 10 గంటలు వేసిన వాళ్ళు చాలా ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచిపోయిన అంటున్నారు. తెల్లవారుజాము బ్రహ్మముహూర్తం అని ఎందుకంటారంటే అప్పుడు ఆల్ఫా తరంగాలు వస్తాయి. ఆల్ఫా తేటా తరంగాలు ఉన్నప్పుడు మీరు హిప్నోసిస్లోకి వెళ్ళగలిగితే మీకు సజెషన్స్ బాగుంటాయి, మీరు ఆటోమేటిక్గా మీరు అనుకున్నది అంది జరుగుతుంది. కార్టిజాల్స్ రిలీజ్ అయినప్పుడు ఏమవుతుంది? మనసు బాగుండదు, ముఖం రంగు రుచి చిక్కదనం ఉండదు, బీపీ పెరిగిపోతుంది, జుట్టు ఊడిపోతుంది, థైరాయిడ్ ప్రాబ్లం వస్తుంది, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, అబ్బా అనే ఫీలింగ్ వస్తుంది. త్వరగా రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది, ససెప్టబుల్ టు డిసీజెస్ అంటారు దాన్ని. స్ట్రెస్ ఎక్కువ ఉన్న వాళ్ళందరికీ కూడా కంపల్సరిగా కార్టిజోల్స్ రిలీజ్ అవుతాయి. డోపమైన్ తగ్గిపోయిన వెంటనే వచ్చింది కార్టిజోల్స్, అందుకే ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. సాటర్డే సండే వచ్చినట్టు చాలా మంది డిప్రెషన్ మూడ్లోకి వెళ్ళిపోతారు అందు గురించే. So that's all. మీరు ఏం చేయాలి ఇప్పుడు? మనం ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలి అనుకున్నప్పుడు మనకు కావాల్సినవేవో అవి పొందడం ఎలాగో నేర్చుకో.